జగన్మోహన్ రెడ్డి యొక్క అండ్ ముఖ్యమంత్రి గారు దాడి జరిగింది ఇది పక్కా కుట్రతో జరిగినటువంటి దాడి అని చెప్పి సజ్జల గారు మాట్లాడుతూ ఉన్నాడు పదే పదే అదే విషయాల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు మీరు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి మీరు బస్సు యాత్ర చేస్తుంటే వేలాది మంది పోలీసుల్ని మీరు డ్రా చేసి సబ్ డివిజన్లు సబ్ డివిజన్లు ఖాళీ చేసి తీసుకుని వచ్చి బందోబస్తు పెట్టారు పోలీసు అంతా ఏమైంది ముఖ్యంగా నిఘా వ్యవస్థ నీరు గారిపోయిందా మీకు కాన్ రాలేదా ఎందుకుని గాయపరిచినటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకోలేకపోయారు రాళ్డి రాళ్ల దాడితో గాయమైతే ఆ యొక్క రాయి ఎక్కడుంది ఇప్పుడు ఎవరు చూశారు ఆ రాయిని దాన్ని ఎక్కడ పెట్టారు ఈ విషయాలన్నింటిని కూడా స్పష్టం చేయాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచాల్సినటువంటి అవసరం మీ మీద ఉంది తక్షణమే భరద్ర వైఫల్యం కింద డీజీ గారిని సిపిని ఇంటెలిజెన్స్ డీజీని కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుని ముఖ్యమంత్రినే కాపాడలేనటువంటి ప్రచారంలో కాపాడలేనటువంటి వ్యక్తులు మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ పదవుల్లో నిర్వహించడానికి అనర్హులుగా భావించి తక్షణమే వీళ్ళు విధుల నుంచి తొలగించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నిజంగా ముఖ్యమంత్రి గారికి గాయం తగిలింటే మేము మాకు కూడా గాయం తగిలినట్టుగానే మేము భావిస్తాం వాళ్ళలాగా ఏదో గాయం తగిలింది డ్రామాలు వేస్తున్నారని మేము చెప్పాం కానీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే అప్పుడు సాక్షి లైవ్ ఎందుకు ఆగిపోయింది ఎందుకు ఈ విషయం మీద మీరు స్పష్టంగా చెప్పలేకపోతున్నారు రాయి ఎటు నుంచి ఏ వైపు నుంచి వచ్చింది ఏ బిల్డింగ్ల మీద నుంచి చేశారా కింద నుంచి వేశారా ఆ రాయి ఎక్కడి నుంచి మొదలై ఎక్కడ దాకా వెళ్ళి తగిలిందో కూడా మీరు స్పష్టంగా చూపించాల్సినటువంటి అవసరం ఉంది మీరు ఎప్పుడూ లైవ్ ఇచ్చేటువంటి వాళ్ళు ఆ సమయంలోనే లైవ్ ఎందుకు కట్ చేశారు మాకు అనేకమైనటువంటి అనుమానాలు టీ స్టాల్ కాడ కిళ్ళికొట్లు కాడ పబ్లిక్ మాట్లాడుతున్నటువంటి మాటలను మాట్లాడుతున్నాం మేమేమి గాయం ఎవరు చేశారు ఎవరి పాత్ర ఉంది ఏం జరిగిందని మేము అంటులా కానీ మీరు చేతగాక ఆడటం అనేది మీకు చేతగా అనేది మీకు అర్థమైపోయింది దీన్ని ఏదో రకంగా సంపతి కోసమే మీరు ఈ డ్రామా ఆడుతున్నారా అనేటువంటి అనుమానం పబ్లిక్లో వస్తూ ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా ఇది మా యొక్క వ్యక్తిగతం కాదు కానీ మీరేమంటున్నారు దీనికి ప్రధానమైనటువంటి పాత్ర తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కుట్ర ఇది కోల్డ్ బ్లడ్డెడ్ అనేటువంటి పదాలను ఉపయోగిస్తున్నారు మీరు ఈ పదాల యొక్క ఉపయోగించడంలో ఉద్దేశం ఎవరో ఒకరిని అంటే నా మీద నలభై ఒక్క కేసులు పెట్టారు నాలాంటి బకరాగాన్ని ఎవడో చూసి వీడే రాళ్ళు లేపించాడని ఎక్కడో చాట నేను కాకపోతే నా పార్టీ వాళ్ళని ఎవరో ఒకరిని దీంట్లో బలిపోసం చేద్దామనేటువంటి ఆలోచన కూడా మీకుందనేది మాకు స్పష్టం అవుతూ ఉంది అంటే జరిగి సంఘటన జరిగి ఇన్ని గంటలైతే కూడా ఎందుకు మీరు ఎవరిని కస్టడీలోకి తీసుకుని మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు ఎవడు రాయేపించినాడు మీరేపించినోడా లేదంటే మీరు ఆడినటువంటి డ్రామాలో భాగమా ఇంకొక వేరణ ఏమంటున్నారు గాయమైన తర్వాత మూడు గంటల వరకు ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు మూడు గంటల తర్వాత సమయం ఎందుకు తీసుకున్నారు అసలు గాయం దండేస్తుంటే బైండింగ్ వైర్ గీసుకుంటే గాయమైందని చెప్పి ఒక వెర్షన్ ఉంది ఇది ఏది నిజం ఈ ఎల్లంపల్లికి తగిలిన దెబ్బ కూడా ఈ బైండింగ్ వైర్ గీసుకుంటే ఆ కోపం మీద జగన్మోహన్ రెడ్డి గారే మోక చేత్తో గుద్దితే ఆ దెబ్బ తగిలిందని కూడా కొన్ని వర్గాలు మాట్లాడుతూ ఉన్నాయి వీటిలన్నిటికి కూడా ఆన్సర్ చేయాల్సింది స్పష్టంగా ముఖ్యమంత్రి గారే ఆన్సర్ చేయాలి ఆయన సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజానికి నేను శుభ్రంగా ఉన్నాను నేను సేఫ్గా ఉన్నాను కానీ నాకు ఈ విధమైనటువంటి గాయం తగిలింది ఈ విధంగా తగిలింది అని నేను భావిస్తున్నానని చెప్పి ఆయన మాట్లాడాలి కదా ఆయన మాట్లాడలేని పరిస్థితుల్లో ఏం లేడు కదా అది చిన్న గాయం అయితే నిజంగానే రాయి దెబ్బ తగిలితే అక్కడ సెల్లింగ్ రావాలి అక్కడ బొప్పు కట్టాలి ఊరిని గేతే తగులుతుందా బ్లేడ్ గాయంలాగా కోడికత్తి డ్రామా లాగా ఉంది కోడికత్తి డ్రామా ఏ రకంగా గీత ఉందో ఇది కూడా అలాంటి గీతే ఉంది రాయి దెబ్బ తగిలితే ఆ విధంగా ఉంటుందా మూడు విధాలుగా గీసుకుపోయినట్టుగా ఉంది అది మూడు ముఖాలుగా ఉంది ఆ గాయం ఎట్లా తగిలిందో ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి స్క్రీన్ పేర్ డైరెక్షన్ లాగా సజ్జలు మాట్లాడతాం కాదు నీవు ఇంకా మాట్లాడే రోజులు దగ్గర పడి నీకు ఇంకా నువ్వు త్వర త్వరలోనే నీ నోరు మోటారద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇదంతా తెలుగుదేశం వాళ్ళే చేశారు వాళ్ళకే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి తిరుగుతుంటే ఈ వచ్చే జనాన్ని చూసి మేము భయపడిపోతున్నాం నువ్వు భయపడిపోయి నువ్వు గీసుకుని నువ్వు కొట్టించుకుని నీ డైరెక్షన్తో ఇదంతా ప్రీ ప్లాన్డ్గా మీరు చేశారని ప్రజలు అంటున్నారు మీరు డ్రామాలు ఆడుతున్నారు దీన్ని రక్తి కట్టిస్తానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ విధంగా కూడా సింపతి సంపాదిస్తారు అని మీ యొక్క ఆలోచన అని చెప్పి పబ్లిక్ అనుకుంటున్నారనే విషయాన్ని మీ ద్వారా మరి వైఎస్ఆర్ నాయకులకు కూడా చెప్తున్నా ఈయన ఏం చెప్పాడో వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ వంది మాగదలు కూడా ఇదే పాఠాన్ని తిప్పి తిప్పి చెబుతున్నారు అంతే తప్ప ఆయనైతే మాత్రం నోరు పట్టలేదు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఈ తగిలినటువంటి గాయం రాయి దెబ్బని ఎవ్వరు నమ్మటం లేదు ఎక్కడా కూడా స్పష్టంగా ఆ విజువల్స్ అనేది ఏటీవీ వాడు వేయలేకపోతున్నాడు ఏదో గురుతున్నట్లుగా ఏదో గాల్లో కనపడి కనపడినట్లుగా వెళుతూ ఉంది దానికి ఏదైనా వెళుతుంటే రాయి రాయి ఎక్కడ మొదలైందో అది ఎలా ట్రావెల్ అవుతుందో దానికంతా వృత్తాకారం గీసి రెడ్ మార్కింగ్ వేసి ఎరో గుర్తేసి చూపించేటువంటి టీవీలో వాళ్ళు మీకు ఎగటం రావట్లేదా లేకపోతే చూపించడం రావట్లేదా మర్చిపోయారా అని అడుగుతున్నా అవన్నీ బయట పెట్టాలి కదా మీ దగ్గర నిజమైనటువంటి వాస్తవాలే ఉంటే దీని మీద రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఒక డ్రామాగా భావిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎల్లంపల్లి గారి గురించి నేనేమి కొత్త వర్షం చెప్పటల్లా నేను విజయవాడ వచ్చి ఆ టీ స్టాల్ ఆగితే టీ స్టాల్ కాడానుకుంటున్నారు జగన్కి ఈ వైర్ వేసిన పెద్దది వేస్తే దానికి బైండింగ్ వైరుండి గీసుకుపోయి ఆయన కోపం వచ్చి ఎట్లాగైనా చేసేదని ఇట్లా మోక చేత్తితో గుద్దితే ఎల్లంపల్లి గుడ్డి బదులైంది అని జనం అనుకుంటున్నారయ్యా నేనేమన్నా ఎల్లంపల్లి నాకు చెప్పాడా నేను ఎల్లంపల్లితో మాడాన నాకేం తెలియదు జనం అనుకుంటున్న మాటనే ఇప్పుడు మీ దృష్టికి తీసుకొని వచ్చా ఈ వెర్షన్ కూడా జనంలో పోతుంది ఇది మట్టి కరెక్ట్ అని అంటున్నా అది వాస్తవం నేను అంటులా అది వాస్తవం కాదనేది ఎల్లంపల్లి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి మాకేం తెలుస్తుంది వాళ్ళిద్దరి మధ్యన జరిగిన బస్సుల సంఘటన ఓకేనా అసలు ప్రాణాపాయం ఉండటానికి ఏం జరిగిందని ప్రాణాపాయం ఉంటుంది ప్రాణాపాయం ఏమీ లేదు డ్రామా ఆడింది ఆ డ్రామాను రక్తగట్టించడానికి ప్రజల్లో సింపతిని క్రియేట్ చేయడానికి వాళ్ళ బాబాయిని చంపే ఒక డ్రామా ఆడాడు ఆడ సొంత బాబాయిని వాళ్ళ చెల్లి ఎలా గీపెడుతుందో చూస్తున్నాం కదా మనం ఎలా గీపెడుతుందో పాపం సొంత చోదరి చెన్నయన కొడుకే కూతురు అయితే ఏంటి వాళ్ళ తోడబుట్టింది అయితే ఏంటి చెల్లి చెల్లే కదా ఆమె రోదనే ఆయన చెవులకి ఎక్కటల్లా ఇంకెవరు దక్కుద్దు ఆయనకి అవన్నీ ఉత్తి మాటలు ఈరోజు విజయం గారు కూడా మరి కొడుకుతో పాటు మరి ఈ రోజున తిరగాల్సినటువంటి ఆమె అమెరికా వెళ్ళిపోయిందని అంటున్నారు మనకైతే తెలియదు కానీ మరి ఆమె కూడా ఆడ బాబాయ్ లాంటి విషయాలు ఏదన్నా జరిగి భూమి మీద ప్రాణం లేకుండా పోతాయమని భయంతో వెళ్ళిపోయిందా ఎందుకు వెళ్ళిపోయిందనేది కూడా ఒక అనుమానం ఎందుకంటే కొడుకు అధికారం కోసం అంత తాపత్రపడుతూ ఉంటే ఈమె ఇప్పుడు సడన్గా అమెరికా వెళ్లేంత అవసరం ఏమొచ్చిందనేది కూడా జనం అనుకుంటా ఉన్నారు జనం అనుకునే మాటలే మీకు చెప్తున్నా ఇవన్నీ కూడా డ్రామాలు సొంత బాబాయ్ని చంపిన ఇప్పుడు అరెస్ట్ చేపిలా ఈ పోలీస్ వ్యవస్థకి పవర్ లేదు ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి కర్నూలులో హాస్పిటల్లో పెట్టి ఏ రకమైనటువంటి డ్రామాలు ఆడారో మన అందరం చూసాం ఇప్పుడు భాస్కర్ రెడ్డిని బయటికి వెళ్ళమంటే నాకెందుకు నేను బయటికి రానంటున్నానంట అంటే భాస్కర్ రెడ్డిని కూడా దీనిలో కార్యక్రమంగా చంపేసి పాడేస్తారేమో అనేటువంటి భయం భాస్కర్ రెడ్డి కూడా ఉంది అనేది అనుమానం కలుగుతూ ఉంది ఈ రోజున రేపు జరగడానికి జరిగి ఎవరన్నా పోయినా వీళ్ళ యొక్క రాజకీయం కోసం మనం ఏం ఆశ్చర్యపడక్కర్లా వాళ్ళకి చంపడం అనేది వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య ఒకళ్ళ కాదు ఈ రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు వాళ్ళ యొక్క అధికార దాహానికి బలైపోయారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం నా మట్టికి నా మీద నలభై కేసులు ఏ తప్పు చేయకోకుండా పెట్టాడు గాయం అంటే అది నేను నా కుటుంబం నా అభిమానులు నా పార్టీ వాళ్ళు పడింది నాకు తగిలింది గాయం నేను నాకు పడింది గాయం మీకేం పడింది గాయం చిన్న గీత గీసుకుని షోయింగ్ చేస్తాం తప్ప నాటకాలు ఆడతాం తప్ప కథను రక్త కట్టిద్దామని చూస్తున్నారు కానీ మీకు నోకలు చెల్లినే మీరు ఆ యొక్క రక్త కట్టించేటువంటి పాత్రలనే మీ పాత్రలు నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజానీకం లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ నూటికి నూరు పాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకనంటే వాళ్ళ నాళ్లే నమ్మలేనటువంటి అభద్రతాభావంలోకి వెళ్ళిపోయారు లేకపోతే విజయం గారు ఎందుకు వెళ్ళిపోద్ది ఏ రేపొద్దున ఏమైనా జరగచ్చు వీళ్ళ సంపతి కోసం వీళ్ళని చంపించేసి చంద్రబాబు గారు చంపించారని చెప్తారు రాయి తగిలితే చంద్రబాబు గారు వీళ్ళ ఇంట్లో కుక్క ఏం లేకుండా కుక్క ప్రెగ్నెంట్ అయ్యి ఉండి అది వేలు లేకుండా అడ్డం పడిపోతే కూడా దీనిలో చంద్రబాబు గారు ఉందంటారు అంత దిగజారునటువంటి రాజకీయాల్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల డైరెక్షను ఈయన నటన ఆహా నటీనటులు ఏ విధంగా ఉన్నారా ఇంకెన్నాళ్ళో లేదు వీళ్ళకి కాలం చెల్లింది అతి దగ్గరలో ఉన్నాయి అధికారం దూరం కావటానికి వీళ్ళకి కూడా ఆస్కార్ అవార్డుల కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్పనిసరిగా వీళ్ళకు కూడా అలాంటి అవార్డులు వస్తాయి భాస్కర్ అవార్డులు త్వరలోనే వీళ్ళు వాళ్ళని చెప్పలేమండి ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులు అవ్వచ్చు లీడర్లు అవ్వచ్చు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రాణాల్ని వాళ్ళు కాపాడుకోకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క అధికారం కోసం ఎవరైనా బలవచ్చు ఎవరైతే పోతే సింపతి వస్తుందని భావిస్తారో అనుమానం రాకుండా ఉంటుందో వాళ్ళు లేచిపోతారు సొంత బాబాయ్యే లేచిపోయినప్పుడు ఇంకెవరు లేచిపోతారని ఏంటండి అమాయకంగా సొంత బాబాయే లేచిపోయాడు వీళ్ళ రాజకీయ దాహం కోసం దాంట్లో ఏ నో డౌట్ ఇప్పుడు మన సునీతమ్మ గారిని శరమలమ్మని మనం చెప్పమంటే చెప్తున్నారా నిన్ను బుధాన్ మీద ఎత్తుకుని తిప్పేరాళ్ళు నువ్వు జైల్లో ఉంటే పదహారు నెలలు నీ పార్టీని నడిపిందామే పాదయాత్ర చేసి అడ్మంటామే మాట్లాడుతుంది దానికి సమాధానం చెప్పలేరు పిల్లలు దానికేం సమాధానం చెప్పలేరు నిజంగానే గాయం జరిగింది మూడు గంటల వరకు ఎందుకు నువ్వు హాస్పిటల్కి రాలా నువ్వెందుకు దాన్ని కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేసావు ఆ సీక్రెసీ ఏంటి ఇంత పది మంది డాక్టర్లను పెట్టుకుని ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే కూడా అంతమంది డాక్టర్లు ఉండరు ఎవడో అంత యూనిఫామ్ వేసుకుని ఏదో పెద్ద జరగలని జరిగిపోయినట్టు అయితే ముఖ్యమంత్రి గారికి ట్రీట్మెంట్ చేయటం ఎలక్ట్ ప్రదర్శించడంలో తప్పు అని అంటులా నిజంగా చూడాలి ఆయన మనందరికీ ఒక ముఖ్యమంత్రి ఆయనకు రాజ్యాంగపరంగా వచ్చినటువంటి పదవి ఆ పదవిని గౌరవించాలి కానీ ఇంత ఓవరాక్షన్ ఎందుకంటున్నా చిన్న గాయమే తగిలింది మీరెవరికి కంగారు పడాల్సిన అవసరం లేదు ఇది ఎలా జరిగిందో దురదృష్టం నేను ఎవరిని మీద నేను ఆపాదించట్లేదని చెప్పాలిగా నువ్వు నీకు ఏ రకమైనటువంటి దుర్బుద్ధి లేకపోతే మా మీద ఎందుకు పడేడుతున్నారు మా పార్టీ దొరికిందో మీకు ఎవడో గాలి డ్రా చేసాడో అనుకోవచ్చుగా అసలు వేస్తే కదా ఎవరైనా విఐపి ఉన్నప్పుడు ఆ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు వందల మీటర్ల వరకు కూడా పోలీస్ కస్టడీలో ఉంటుంది కంప్లీట్గా బిల్డింగ్ పైన కూడా ప్రతి బిల్డింగ్ పైన ఒక కానిస్టేబుల్ పెడతారు వీళ్ళంతా ఏమయ్యారు డీజీ వైఫల్యం కాదా నిజంగా రాయి రాయి గాయమే అయి ఉంటే ఇది నిజంగా రాయితో కానీ వేరే దాంతో కానీ గాయమే అయి ఉంటే డీజీ తప్పకుండా విధుల నుంచి తప్పుకోవాలి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయింది వాళ్ళు తప్పుకోవాలి ఎలక్షన్ కమిషను వెంటనే వాళ్ళ మీద చర్య చేపట్టాలి మళ్ళీ వేరే వాళ్ళని అపాయింట్ చేసి దీని మీద ఆరు బృందాలని సిట్లు వేసామని సిపి చెబుతున్నాడు కదా ఆరు కాకపోతే పదేయి ఏమన్నా పట్టుకురా నువ్వు వేసిన రాయని సీచ్చాయి ఏమీ లేకోకుండా ఊరికినే డ్రామాలు వేస్తా కొడుకట్టి ఎంత పొదునుగా ఉంటుంది ఎంత పొదునుగా ఉంటుంది ఏమైనా తెలుసా కొడుకత్తి గురించి సజ్జలా ఓ చెప్తున్నావు కౌరులు అది ఉండేది అంగుళు మహా ఉంటే అంగుళు ఉన్నారా దాని రెండు ఎడలు పెంత నీకేమో తెలుసా కొడుకత్తి ఎట్లా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో ఊరికినే కౌరులు చెప్పి మబ్బి పెట్టి మాటలు చెప్పి తప్పించుకుంటాం కాదు ఆడేవిడో గీశాడని చెప్పి ఐదేళ్లు యాగి చేశారు మమ్మల్ని నిన్న కాక మొన్న కానీ పాపం బయలుకి బయటికి రాలా ఏదో తెలుసో తెలియకో నీకు సంపతీవి రావడం కోసం నువ్వు ముఖ్యమంత్రి కావడం కోసం మ్యాచ్ ఫిక్సింగో ఏంటో మాకు తెలియదు ఆడు గీసిన మాట నిజమని తేలింది జైల్లో పెట్టారు నిన్న దాకా బయటికి రాకుండా చేసింది మీరు కదా అది ఉంటే కదా కుడుతానికి అసలు రాళ్ల వర్షం కురిస్తే కదా ఇదంతా డ్రామా అంటుంటే ఇది పెద్ద డ్రామా డ్రామా కాకపోతే ముఖ్యమంత్రి గారి మీద రాయి పడింది ఆ రాయి వెళ్ళంట ఈ తగిలింది కాకుండా పక్కన వచ్చి ఎల్లంపల్లి గుడ్డి కూడా పగిలిపోయిందంట సజ్జలు చెప్పాలయ్యా ఏం చెప్పినా ఏది చెప్పినా నమ్మారు కదా అని ఐదేళ్ళు జనం ఇంత చెవిలో పూలు పెడతారా మీరు చెప్పండి రాయి నిజంగానే తగిలింది ముఖ్యమంత్రి గారికి ఆ రాయి వచ్చి పక్కన ఎల్లం తగిలి ఎల్లంపల్లి గుడ్డు బయలుపోయింది అంటే ఏం అంత ఫోర్స్ సెట్ అవుతుంది మళ్ళీ తగిలింది ఇక్కడ అక్కడి నుంచి ఇలా కింద పడుతుందా మళ్ళీ పక్కకి డైరెక్షన్ మారుద్దా మారిందే అనుకుందాం గుడ్డు బయలిపోదా ఇది వైర్తో కట్టిన ఆ దండకి వేసేటప్పుడు గీసుకుంటే గాయం అయితే ఆ గాయాన్ని ఏ రకంగా మైలేజ్ పొందాలని ఆలోచించి బస్సులోకి వెళ్ళి ఒక కుట్ర చేసి ఆ కుట్రని ఈ రకంగా పెడితే ఆ ఆ కుట్రలోనే వైరు చూసుకోవద్దా అటువంటి దండే పెద్దామని మోగ చేత్తో గుద్దాడు అని ఎవడు ఇక్కడ ఎక్కడ టీ స్టాల్ కాడ ఆ మోగ చేత్తో గుద్దినే కను గను గుడ్డుకు దెబ్బ తగిలింది జగన్ గుద్దుని గుద్దు అంటున్నారు అది జగను ఎల్లం చెప్పాలి లేదా బస్సులో ఉన్నాడు ఎవడని చెప్పాలి మనకి తెలియదు కదా ఎవరు కొడితే ఎవరి గాయమైందో గాయం ఇది రాయి దెబ్బో గన్ దెబ్బో అనేది కూడా వాళ్ళే బయట పెట్టాలి వాస్తవాల్ని అసలు ముఖ్యమంత్రి గారి మీద బస్సులో ఉండగా రాయి తగిలింది ఆ రాయి బస్సులో పడద్దుగా పని బస్సు పక్కన పడద్దుగా ఇదిగో ఈ రాయి తగిలిందని తీసుకొచ్చి చూపించాలిగా దాన్ని మీ టీవీ వాళ్ళు అదే పనిగా ఎత్తారు గట్టగా ఇదిగో రాయా ఇదిగో రాయని ఎవడు చూపించండి సాక్షుల కంటే కనపడలేదు మిగిలిన మీకు కూడా కనపట్లేదా నిజంగా రాయి ఉంటే ఏదైనా స్పష్టత ఉండాలి ఓకే ఉన్నా మరి ఇంకా ఏమైనా అడుగుతారా ఎదమ్ముడు